ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము. ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము వారంలోని మొదటి దినాన మన ధారావాహిక ధ్యానాలు భక్తుడైనటువంటి యోహాన్ గారు రాసిన రెండవ పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. అందులోని ఎనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, Watchout that you do not lose, జాగ్రత్తగా చూచుకొనుడి, మీరు కోల్పోకుండానట్లు మీరు మేము మీ మధ్య జరిగించినటువంటి కార్యములను, దేవుని ద్వారా తెలియజేసిన మేలులను మీరు కోల్పోకుండా, మీరు నష్టపడకుండా జాగ్రత్తగా చూచుకొనుడి. యోహాను భక్తుడు రాస్తున్నటువంటి సమయంలో యేసు ప్రభుల వారు మానవుడిగా జన్మించినాడు. మానవుడిగా జన్మించినటువంటి వ్యక్తి రక్షణ ఎలా తెస్తాడు, దేవుడు ఎలా అవుతాడు, మానవులంతా మరణించుతారు, మానవులు బలహీనులు, ఆయన ఎలా దేవుడు అని సంకోచించే అనేకులు ఉన్నారు. ఇది నన్ను కూడా సోషల్ మీడియాలో, టీవీలలో యేసు ప్రభుల వారికి వ్యతిరేకంగా ఇటువంటి ఆలోచనలు, సందేశాలు తెలియజేసేవారు అనేకులు ఉన్నారు. అయితే అటువంటి వారి చేత మీరు ఈ తప్పుడు బోధల్లో పడకుండానట్లుగా జాగ్రత్తగా చూచుకొనుడి. జాగ్రత్తగా చూచుకొనుట, Watchout, జాగ్రత్తగా గమనించుట అనేది ప్రాముఖ్యమైనటువంటి అంశం. మనం గతంలో చాలాసార్లు జ్ఞాపకం చేసుకున్నాం. ప్రాముఖ్యంగా అపోజిట్ అయినటువంటి పౌలు గారు సైనికుల సంబంధించినటువంటి గుర్తులను, సైనికులకు సంబంధించినటువంటి ఇమేజరీస్ అంటే సైనిక సంబంధమైనటువంటి భాషలోని గుర్తులను వాడుతూ అనేక దైవ సందేశాల్ని పౌలు భక్తుడు సంఘానికి తెలియజేసినారు. ఇక్కడ యోహాన్ గారు కూడా అటువంటి ఒక పోలికను తీసుకుంటున్నారు. జాగ్రత్తగా చూచుట. సైనికులు పహారా కాసేటప్పుడు, రక్షణలో ఉన్నటువంటి పోలీస్ వారైనా పహారా కాసేటప్పుడు ఒక ఎత్తైన స్థలాన్ని ఎంచుకునేవాళ్ళు. పూర్వము శత్రు దేశం నుంచి యుద్ధానికి వచ్చేటప్పుడు దేశ సరిహద్దు దగ్గరలో కొన్ని స్థావరాల నుంచి ఎత్తైన ప్రదేశంలో కొందరు సైనికులను అక్కడ ఉంచేవాళ్ళు. వాళ్ళు వంతుల వారిగా అక్కడ ఉండాలి, ఆహారం తీసుకొని వెళ్ళి అక్కడే ఉండి శత్రువులు వస్తున్నారా, ఏ వైపు నుంచి అయినా ఏదైనా దేశ సైన్యము, శత్రు సైన్యము లేదా ఎవరన్నా వస్తున్నారా అని జాగ్రత్తగా గమనించాలి. ఎత్తైన కోటల మీద నుంచి దూరం నుంచి ఎవరు వస్తున్నారని ముందే గమనించాలి. ఈ రీతిగా ముందే గమనించుకుంటే శత్రువు సమీపించక ముందే ఎవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, వారి బలం ఏంటి, వారి శక్తి ఏంటి గ్రహించగలుగుతారు. ఈ దినాన మన జీవితాల్లో మనల్ని ప్రేరేపించి మన మీద ప్రభావం చూపేవి ఇవన్నీ మన మీద దాడి చేస్తున్నాయి మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలా సందర్భాల్లో మనకు తెలియకుండా టీవీలు, మొబైల్ ఫోన్లు, స్నేహితులు, ఇంకెన్నో అలవాట్లు మన జీవితం మీద పెద్ద ప్రభావం చూపి మన జీవితాన్ని కింద మీద చేసేటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు మనం పొందుకున్న రక్షణ భాగ్యంను కోల్పోకుండా, అప్పుడు మనం పొందుకున్న దేవుని మేళ్ళ నుంచి, దేవుని క్రమమైనటువంటి భక్తి మార్గం నుంచి వెడలిపోకుండా ముందుగానే జాగ్రత్త పడాలి. శత్రువు ఎవరో, సమస్య ఏంటో ముందుగా తెలుసుకున్న వారు దాని నుంచి తప్పించుకుంటారు. ఆ కోట గోడ మీద నుంచి ఎత్తైన స్థలం నుంచి చూసేవాళ్ళు వెంటనే కోట తలుపులు మూసేస్తారు. అంటే అది ఏది లోపలికి రానివ్వకుండా. చూడండి, ఈ దినాన మన హృదయాన్ని, మన కళ్ళను అనేకమైనటువంటి చెడు నుంచి మూసుకొని దూరంగా ఉంచకపోతే అవి మన హృదయంలోకి వచ్చి ఆ తర్వాత వాటిని బయటికి పంపించలేం. మన దేశంలో చాలా రకాల కలుపు మొక్కలు పరాయి దేశాల నుంచి వచ్చినాయి అంటారు. అంటే గింజల్లో రావచ్చు, లేదా విత్తనాల్లో కానీ, మందుల్లో కానీ, ఇంకే రీతిగా అయినా వచ్చి ఉండొచ్చు. అవి ఏం చేసినాయంటే ఇక్కడ అనేక పంటల్ని పాడు చేసినాయి, ఇక్కడ అనేకమైనటువంటి వృక్ష సంపదకి నాశనాన్ని కలగజేసినాయి. అది వచ్చినప్పుడు దాన్ని గమనించలేకపోయినారు. అది వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా గమనించి దాన్ని తీసి పడేసి దాన్ని నష్టం పడేసి ఉంటే నష్టం జరగకపో. ఈరోజు చాలా దేశాలలో వేరే దేశ పండ్లను, ఆహారాన్ని రానివ్వట్లేదు. ఎందుకంటే వాటిలో ఒకవేళ కలుపు మొక్కలు కానీ, చీడ పురుగులు కానీ ఇంకేదన్నా వచ్చినట్లయితే ఆ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయానికి, ఆ దేశంలో ఉన్నటువంటి చెట్లకు, పచ్చికకు నష్టం కలుగుతుంది. కనుక రానివ్వకుండా ఆపుతూ ఉన్నారు. ఇది నా మన జీవితంలోకి రాకుండా ఎన్ని మనం ఆపగలుగుతా ఉన్నాం? ఎన్ని టీవీ సీరియళ్ళకు దూరం ఉంటానో, ఎన్ని మూవీలకి, ఎన్ని ఫోన్లోని అలవాట్లకి, ఎంతమంది స్నేహితులకు మన జీవితాన్ని ప్రభావం చేసి మనల్ని పాడు చేయకుండా ఉండే వాటికి ఎన్నిటి నుంచి మనం దూరంగా ఉంచుతున్నాం? అంత్యక్రీస్తు అంత్యక్రీస్తు యొక్క అబద్ధ బోధకులు అనేకులు ఈ కాలంలో వస్తున్నారు. విశ్వాసంలో లేనటువంటి అనేక విషయాలు చెప్తున్నారు. క్రైస్తవులుగా కనబడేటువంటి యేసునామం పలుకుతూ పిచ్చి పిచ్చి బోధలు చేసే వాళ్ళు ఎంతోమంది బయలుదేరిపోయినారు. మన విశ్వాసాన్ని చెడగొట్టేటువంటి వారు, భక్తి క్రమమైన భక్తి జీవితాన్ని పాడు చేసేటువంటి వారు, మనకి పనికిరానటువంటి చాలా బాధాకరమైనవి చేసేవారు బయలుదేరినటువంటి కాలంలో మనం జీవిస్తున్నాం. కనుక ప్రియమైన వారులారా, ఈ దినాన మన భక్తి జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని మనల్ని పాడు చేసేవి ఎన్ని మన జీవితంలోకి వస్తున్నాయో జాగ్రత్తగా చూచుకునేటువంటి హృదయము, స్వభావం దేవుడు మనకి ఉదయకాలం కలగజేయను గాక.
ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న ప్రతి విశ్వాసం దీవించి వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. అనుదినం వాక్యంలో పాల్పొందుతూ నా తండ్రి ఇదిగో సేవకులకు తెలియజేస్తూ వారి ప్రార్థన అవసరత తెలియజేస్తున్న బిడ్డలు కూడా దీవించమని, ప్రతి వారిని పేరు పేరు వరుసన బలపరిచి వాక్యంలో నిలిచి ఉండి జాగ్రత్త మెలకువగలిగినటువంటి వారుగా ఉంటే కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you.